అందరికీ నమస్కారం. జూలై పది రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం గురువారం, తిథి పౌర్ణమి రాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత పాడ్యమి ప్రారంభమవుతుంది. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యోగం ఇంద్ర రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. కరణం విష్టి మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. భవ రాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషం నుంచి నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. నేటి పరిహారం శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఉపవాస దీక్ష చేయడం శుభదాయకం. నేటి రాశి ఫలాలు. మేషరాశి. ఈరోజు మీకు శుభవార్తలు వింటూ ఆనందంగా గడుస్తుంది. బాధ్యతలు విజయవంతంగా నెరవేర్చుతారు. కార్యాలయంలో జూనియర్లను మన్నించగలరు. ఆందోళనలు తగ్గుతాయి. పరిహారం శివయ్యకు తెల్లని గంధం సమర్పించండి.
వృషభ రాశి. ఈరోజు అనేక రంగాల్లో అదృష్టం తోడుంటుంది. పనిలో అనుభవాన్ని ఉపయోగించుకుంటారు. పాజిటివ్ పెట్టుబడులు లభిస్తాయి. స్నేహితులతో వినోదం. ఆదాయం పెరుగుతుంది. పరిహారం: గోమాతకు బెల్లం తినిపించండి. మిథున రాశి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. రహస్య శత్రువులపై జాగ్రత్త. పనిలో ఓపిక అవసరం. స్నేహితునితో పునఃకలయిక. తప్పులపై ఆందోళన. పరిహారం: శ్రీ మహావిష్ణువుని పూజించండి. కర్కాటక రాశి. విశేష విజయాలు పొందే రోజు. భాగస్వామ్యంతో లాభాలు. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ అవసరం. విద్యార్థులకు మార్గదర్శనం లభిస్తుంది. పిల్లల నుండి మద్దతు. పరిహారం: హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. సింహరాశి. పనిలో శ్రద్ధగా ఉండాలి. వాదనల నుండి దూరంగా ఉండాలి. ప్రతిభ చూపించవచ్చు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. వైభవం ప్రదర్శించవచ్చు. పరిహారం: శనగపిండి లడ్డు శ్రీ మహావిష్ణువునికి సమర్పించండి. కన్యరాశి. సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. విదేశీ వ్యాపారంలో శుభవార్తలు. పెద్దల సలహాలు అనుసరించండి. సృజనాత్మకత పెరుగుతుంది. ఆర్థికంగా లాభం. పరిహారం: చీమలకు పిండి పదార్థాలు తినిపించండి. తులారాశి. ఉత్సాహంగా గడిచే రోజు. పెండింగ్ పనులు పూర్తి చేయండి. భూమి, వాహన కలలు నెరవేరుతాయి. కుటుంబ సమన్వయం బాగుంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. పరిహారం: శ్రీ శివచాలీసా పారాయణం చేయండి. వృశ్చిక రాశి. ధైర్యంగా ముందుకు పోతారు. కుటుంబ మద్దతు లభిస్తుంది. మతపరమైన ప్రయాణ అవకాశాలు. వ్యాపార లాభాలు సాధ్యమే. ఆర్థికంగా జాగ్రత్త అవసరం. పరిహారం: సంకటహార గణేష్ స్తోత్రం పఠించండి. ధనుస్సు రాశి. గౌరవం పెరుగుతుంది. మధుర మాటలు ఆకర్షణగా మారతాయి. వాగ్దానాలు నెరవేర్చగలుగుతారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంపద పెరుగుతుంది. పరిహారం: రాత్రి రోటీని శునకానికి తినిపించండి. మకర రాశి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లక్ష్యాలపై దృష్టి అవసరం. బెట్టింగ్, స్టాక్ లాభాలు వస్తాయి. బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. పరిహారం: రాగి పాత్రలో సూర్యుడికి నీరు సమర్పించండి. కుంభరాశి. చట్టపరంగా విజయాలు పొందుతారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఆహారపు అలవాట్లు మార్చండి. తొందరపాటు నిర్ణయాల నుండి తప్పండి. వ్యాపార లాభాలు సాధ్యమే. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించండి. మీనరాశి. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. లాభదాయకమైన వ్యాపారం. కెరీర్పై శ్రద్ధ పెరుగుతుంది. సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. నమ్మక సమస్యలు తలెత్తవచ్చు. పరిహారం: శ్రీహరి మంత్రాలను పఠించండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.